ఇండిగో విమానాల సర్వీసుల రద్దు విషయంలో నిన్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని రాజీనామా చేయమని డిమాండ్ చేసినారు. మద్య నిషేధం చేస్తారని చెప్పి మద్య నిషేధం చేశాడా జగన్మోహన్ రెడ్డి? మరి ఆయన రాజీనామా చేయాలి కదా, మరి చేయలేదే. ఇంకా ఎన్ని హామీలు ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఎన్ని హామీలు ప్రజలకు ఇచ్చినారు? ఏది కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చలే. ఆ పెన్షన్ కూడా సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచడం జరిగింది. మరి నువ్వు ఇదే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచితంగా ఇల్లు కట్టిస్తాంటావు. చంద్రబాబు నాయుడు టిడ్కో ఇళ్లకు సబ్సిడీ కొంత, లో బ్యాంకు లోన్ కొంత ఇచ్చి ఇల్లు కట్టిస్తాడు. లోన్ ఎందుకు, మొత్తం నూటికి నూరు పర్సెంట్ సబ్సిడీ ఇస్తాము, నేను నా సొంత నిధులతో ఇల్లు కట్టిస్తానని చెప్పి చెప్పినాడు. మరి నువ్వు కట్టించినావా? రామేశ్వరం రెడ్డి మానవ వ్యవస్థని కట్టించావు, అందరికి చూపించినావు, నువ్వు కట్టించినావా? మరి నువ్వు రాజీనామా చేసినావా? ఇట్లా వంద ఉన్నాయి. నువ్వు చెప్పేటి, ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్పేటి, ఆయన చెప్పేటి పదుల సంఖ్యలో ఉన్నాయి. నువ్వు ఇచ్చిన హామీలు వందల సంఖ్యలో ఉన్నాయి. అక్కడ ఎక్కడ బొల్లారం వద్ద రిజిస్టర్ ఆఫీస్ పెడతా అంటావు, ఆర్ఎంబిఈ ఆఫీస్ పెడతా అంటావు, పెట్టినావా? ఎందుకంటే అక్కడ రియల్ ఎస్టేట్ కోసం భూములు ఉన్నాయి కాబట్టి దానికి విలువ రావాలని చెప్పి అక్కడ అన్ని ఆఫీసులు వస్తే భూముల విలువ పెరుగుతుందని చెప్పి చాలా మంది ప్లాట్లు కొనుక్కొని నష్టపోయినారు. నువ్వు ఇచ్చినావా? నువ్వు చెప్పేది ఏమన్నా దేనిపై నిలబడి నిలబడినావా? అక్కడ పెన్నా అవతల ఈద్గా కట్టిస్తా అంటావు, మరి కట్టించావా? నెరవేర్చినావా? మరి రాజీనామా చేయాలి కదా అప్పట్లో ఎమ్మెల్యేకు నువ్వు. అప్పుడు డెబ్బై శాతం విమానాలు ఇండిగో నడుపుతా ఉంది. రోజుకు రెండు వేల మూడు వందల విమాన సర్వీసులు నడుపుతా ఉంది. దాంతో చాలా వరకు క్యాన్సిల్ అయినాయి. ఇక్కడ Director General of Civil Aviation Authority అని ఒక సంస్థ ఉంటుంది కేంద్ర ప్రభుత్వానికి. వాళ్ళు వచ్చేసి కొత్త నిబంధనలు పెట్టినారు, పెట్టి ఒకటిన్నర సంవత్సరం కింద పెట్టినారు.
ఇవన్నీ ఫిర్యాదులు వస్తూ ఉంటే పైలట్లకు రెస్ట్ ఇవ్వాలా, లేకపోతే వాళ్ళకు ఏకాగ్రత ఉండదు, యాక్సిడెంట్లు జరుగుతాయి, తర్వాత పని గంటలు ఎక్కువ చేస్తున్నారు, జీతాలు తక్కువ ఇస్తున్నారు అని చెప్పి వాళ్ళంతా ఎప్పటి నుంచో అడుగుతారు. కొత్త నిబంధనలు పెట్టినారు. ఆ నిబంధనలు అమలు చేస్తా అంటూ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, దాని టైం కూడా పొడిగించినారు. ఇప్పుడు సంవత్సరం అయింది. ఆ ప్రాసెస్లో ఉండగానే ఇండిగో ఇండిగో వాళ్ళు వాళ్ళ యొక్క సాంకేతిక సమస్యలు లేకపోతే సిబ్బంది సమస్యలు వాళ్ళు చాలా సర్వీసులు రద్దు చేస్తారు. రద్దు చేస్తానే అది వెంటనే ఇరవై నాలుగు గంటల్లో గంటలు అయ్యేటువంటి విషయం కాదది. దానికి నాలుగు రోజులు ఐదు రోజులు వారం పడుతుంది. ఈ లోపలనే రాజీనామాలు చేయాలా అది నేను చెప్తాను. మద్య నిషేధం అమలు చేసినాకనే ఓట్లు అడుగుతా ఉన్నారు. మరి అమలు చేయలేదే, ఓట్లు అడిగినారే, ఓడిపోయినారే, ఏం చేయాలో దీనికి కూడా? ఈ కోటి సంతకాలు అనేది ఫార్స్. ఇది మీరు గోడ కింద కూర్చొని ఒకటి ఇరవై ముప్పై యాభై డెబ్బై సంతకాలు పెట్టడం తప్ప దాంతో నిజాయితీ లేదు, ప్రజల స్పందన లేదు. మీరు పెట్టుకున్నారు కాబట్టి ఎట్లా ఒకట్లా ఏగించాలని చెప్పి మీ తంటాలు మీరు పడి అవన్నీ ప్రచారం చేసుకున్నారు తప్ప అవన్నీ ఏం లేదు. ఆ కోటి సంతకాలు కూడా నమ్మాల్సిన పని లేదు. మెడికల్ కాలేజ్ విషయంలో ఇప్పుడు తీసుకున్నటువంటి ప్రభుత్వ నిర్ణయం నూటికి వెయ్యి పర్సెంట్ అది కరెక్ట్గా ఉంది. దానివల్ల ఈరోజు విశాఖపట్నంలో అన్ని చోట్ల రాష్ట్రం అంతా కూడా పెట్టుబడులు వస్తున్నాయి, మరి మౌలిక మౌలిక సదుపాయాలు జరుగుతున్నాయి, అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం జరుగుతుంది, అన్ని జరుగుతున్నాయి. ఏది తక్కువైంది? కాబట్టి ఈ కోటి సంతకాలు ఫాస్ట్. మీకు నైతిక విలువ అంటే ముందు మీరు వాగ్దానం పైన మద్య నిషేధం మిగతా దానిపైన నిలబడలేదు కాబట్టి ఆ రోజు రాజీనామా చేసిండాలా? నువ్వు ఇళ్ళ విషయంలో మిగతా మరి హామీల విషయంలో నువ్వు కూడా ఎప్పుడో రాజీనామా చేసిండాలా? మీ మీ మాట మీద నిలబడి మీరు రాజీనామా చేయక ఎవరో రాజీనామా చేయబట్టి మీ ఇష్టం వచ్చినట్టు రాజీనామా, రేపు మూడు దారి మీద వస్తాడు, వాడు మూడు దాన్ని రాజీనామా చేయమంటాడు. జరిగే పనేనా ఇది? ఏం సంబంధం ఉంది? ఇంకొకటి కూడా మొన్న రిపబ్లిక్ టీవీ డిబేట్లో అర్నబ్ గోస్వామి అని ఒక జర్నలిస్ట్ ఉన్నాడు. అతను డిబేట్లో ఉండేటప్పుడు అక్కడ మా ఎమ్మెల్సీ వచ్చేసి ఆయన మాట్లాడుతూ ఇది లోకేష్ గారు కూడా ఈ విమానాల రద్దు విషయంలో మానిటరింగ్ చేస్తానని చెప్పి చెప్పినారు. దానికి ఆయనకి ఏం సంబంధం మానిటరింగ్ చేస్తానికి అని చెప్పి మొత్తం అంతా కూడా దానికి నానా నానా గందరగోళం కూడా చేయడం జరిగింది. అయ్యా, లోకేష్ గారు రాష్ట్ర ప్రభుత్వం మంత్రి, ఈ రాష్ట్రంలో ఎయిర్పోర్ట్ లేవా? వైజాగ్ కానీ, విశాఖపట్నం కానీ, రాజమండ్రి కానీ, తిరుపతి కానీ, కడప, కర్నూలు, ఇక్కడ ఎయిర్పోర్ట్ లేవా? ఇక్కడ ప్రయాణికులు లేవా? వాళ్ళకి ఇబ్బందులు లేవా? వాళ్ళు వేరే రాష్ట్రాలు పోవాల్సిన అవసరం లేదా? వేరే దేశాలు పోవాల్సిన అవసరం లేదా? దాని గురించి మానిటరింగ్ చేస్తారంటే తప్పేముంది? ఆయన మంత్రి, ఆయన విమానయాన మంత్రి, ఆయనకి ఏం సంబంధము? ఇది కూడా మీకు చెప్పేది రాదా అని చెప్పి ఆయన మన మాజీ ఎమ్మెల్సీని గట్టిగా తగులుకున్నారు. తర్వాత పట్టాభి మరుసటి రోజు పోతే ఆయన కూడా అర్నబ్ గోస్వామి ఎట్లా మానిటరింగ్ చేస్తారు అది ఇది అన్నారు. అరే, లోకేష్ మంత్రి, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, ఇక్కడ ఎయిర్పోర్ట్లు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో, వేరే రాష్ట్రాలకు దేశాలకు పోవాల్సిన ప్రయాణికులకు ఇక్కడ అసౌకర్యం ఉంది. మా పార్టీకి సంబంధించినటువంటి రామ్మోహన్ నాయుడు విమానయాన శాఖ మంత్రి, ఆయనతో మాట్లాడి మానిటరింగ్ చేసే హక్కు లోకేష్ గారికి లేదా? దాన్ని కూడా వక్రీకరించి అవన్నీ చేయడం జరుగుతుంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మీ మీరేదో ఊరికి దా దాంట్లో వాళ్ళందరూ మాట్లాడుతా అంటే రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయమను, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని రాజీనామా చేయమంటే ఇవన్నీ పిచ్చి మాటలు. ముందు మీరు రాజీనామా చేసింటే ఈ రోజు డిమాండ్ చేయండి, లేకపోతే చేతులు ముడుచుకొని ఊరికి కూర్చోండి.